ఈరోజు వనస్థలిపురంలో ready to serve old age హోమ్లో మా శ్రేయోభిలాషులు మేడ్చల్ రామస్వామి గారు బర్త్డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ, ఆయన ఎన్నో ఆ, కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా కూడా ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి తన బర్త్డే జరుపుకోవాలని ఇక్కడ అమ్మలకి నాన్నలకి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకు ఒక పూట భోజనం పెట్టినందుకు నా తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న. ఆ, వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి. ఎందుకంటే మనము దినంలో ఆ, సంవత్సరంలో ఒక రోజు ఆ, మనం వాళ్ళకు బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం చిన్న చిన్న పార్టీలకు ఎన్నో ఖర్చు అవుతుంటుంది. మనం ఒక పూట వాళ్ళ భోజనం పెట్టినందుకు వాళ్ళ ఆశీస్సులు ఉంటే మనము ఉన్నత శిఖరాలకు చేరుకుంటామని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. అందుకనే ప్రతి ఏ టైం కుదిరినా ఇక్కడ వచ్చి సేవ చేసుకోవడం నాకు హ్యాపీగా ఉంది. అందుకు మా కళాకాల బీఆర్ఎస్ లీడర్ రాహుల్ గారు రావడం మరీ సంతోషము. అన్నగారు కూడా మొన్న వాళ్ళ మదర్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ చేయించడం జరిగింది. సో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అన్న మీరు రావడము. వన్స్ అగైన్ అన్న మిత్రుడు ఈ అబ్బాయిది కూడా బర్త్డే, తను కూడా ఇలా రావడం, ఈ ఏజ్లో కూడా ఇలాంటి తెలుసుకొని ఇలా సెలబ్రేట్ చేసుకొని పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. Thank you so much.
అందరికీ నమస్కారం. సాయంకాల సాయంత్రంలో ఈరోజు మా మిత్రుడు మేడ్చల్ రామస్వామి జన్మదిన సందర్భంగా మన వనస్థలిపురం ఓల్డేజ్ హోమ్కి రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ రాని కారణం మా అన్న అందరికీ కొంత పెద్ద పెద్ద స్టార్లు ఉంటారు, చాలా పెద్ద పెద్ద స్టార్లు ఉంటారు. వాళ్ళు ఇళ్ళలో వండుకొని చూస్తారు. కానీ ఇతను పేరుకి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు. కానీ ఇతను రియల్ స్టార్. అందరేమో రీల్లో ఉంటాడు, ఈయన రియల్లో ఉంటాడు. ఈ స్టార్ మాకు దొరకడం చాలా అదృష్టం. నాకు ఈ అన్న పరిచయం అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకు సొంత అన్న లెక్క, నా సొంత తమ్ముడు లెక్క చూసుకుంటాడు. ఎప్పుడు ఏది ఉన్నా నాకు ఎలవెల్ల వెంబడి ఉంటాడు. అలాగే నా త్రూగా నా మిత్రుడు గిట ఇది ఏదైతే అన్న చెప్పాడో, రమేష్ ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్లో బర్త్డే చేసుకున్నామంటే సరే అన్న అని చెప్పి మా మాట తూచి తప్పకుండా పాటించి ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి జన్మదిన జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఏదైతే మా మమ్మీది రెండో వర్ధంతి జరుపుకున్నామో ఇప్పుడు మా మిత్రుడు జరుపుకున్నాం. ఇలా ముందు ముందు ఏదున్నా ఎలాంటి కార్యక్రమం ఉన్నా ఇప్పటి నుంచి మా అన్నగారి వెంట ఇక్కడికి వచ్చి ఏ కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యక్రమం నా మిత్రులని, నా ఏదైతే పార్టీలో ఉన్న యువ యువ నాయకులని ప్రతి ఒక్కరిని ఇక్కడ ఆహ్వానించి ఏ కార్యక్రమం ఉన్నా ఇక్కడ ఉండి నడిపిస్తామని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఆహ్వానించిన మా అన్న శంకర్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న అమ్మలకు మరియు నా తల్లులకు మరియు తాతలకు మా యొక్క తండ్రి సమానం ప్రతి ఒక్కరికి పేరు పేరు నా యొక్క నమస్కారాలు.
మా ఫ్రెండ్స్ ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కూడా కంపల్సరీ మీకు ప్రొవైడ్ చేసి ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
Thank you, thank you.